చనిపోయిన వాళ్ళు చూసిన ఎవరైనా ఫోటో?
ఏ చచ్చిపోయారా?
పెళ్లి మనలో ఎవరైనా చనిపోయినట్టు.
ఏహే లే, హాస్పిటల్ పోయారంట.
ఇది
అది సారు.
అదే అదే నేనే కాదు, ఇప్పుడు ఈ పది పదిహేను మంది అయ్యారు.
అది నిన్న అరే కుషియాకు.
ఏమో ఏమో కానీ చెప్పు.
నువ్వు పోయినా ఊళ్ళకు అన్నారు.
ఏం పేరు? ఏం పేరు?
రాములు.
ఏం రాములు?
అయ్యగల పెద్ద తోట. రాములు.
అయ్యగల్ల
పెద్ద తోట.
ఎప్పుడు పడిపోయాడు?
నిన్న నేనమ్మ పెళ్లి పోయినాము. ఈవినింగ్ నుంచి అక్కడ షార్ట్ షీట్ తిరుగుతుంటా, ఇంట్లోకి వస్తలేడు. అంటే ఇల్లు రూట్ తెలుస్తలేదు. వేరేలో తోలుకొచ్చారు.
వేరే
అదే అదే సార్.
తోలుకొచ్చింది కూడా ఈ నాకు ఇంత పండబెట్టింది నువ్వే ఎక్కలేదు. ఇక పిల్లలు పిల్లలు ఫోన్ చేసినారు ఎక్కడో.
కళ్ళు తాగుతావా?
పది మంది దాకా అయింది.
రోజు తాగుతుంటే నిన్న జ- జల్దీ రాకముందలే వచ్చి ఇక్కడ నిద్ర పట్టినా, ఇంట్లోకి ఇంట్లోకి పోయినా, ఇక ఆడికెళ్ళి ధనారం పోయినా, మళ్ళా అక్కడ పోయి తిరిగి వచ్చినా.
సరే ధనారం ఎప్పుడు పోయినావు?
ఆ పోలేను కానీ పోయి పోయినా మాత్రం.
మధ్య.
ఏం చేసినా మళ్ళా?
చెప్పమ్మా, ఏం కాదు చెప్పు.
చెప్పలేకుండా సార్.
సరే ఉండండి.
ఓపిక లేదంట.
పిల్మ గ్రామము. అయితే కళ్ళు తాగిన వాళ్ళు నిన్న అందరూ పడిపోతున్నారు, చుట్టుపక్కల గ్రామాల్లో పడిపోతున్నారు. మా ఊళ్ళో గిరంగా ఒక ఆయన కాలం కాలం చేసిండు, కృష్ణారెడ్డి అని. ఇది కళ్ళు వల్లనే ఎఫెక్ట్ అయిందని మేమందరం అన్ని ఊర్లలో సర్పంచ్లకు ఫోన్ చేసి కనుక్కుంటే అన్ని ఊర్లలో పడిపోతున్నారు అని చెప్పిర్రు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు వస్తున్నారు పరామర్శించడానికి. కలెక్టర్ గారు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. కళ్ళు కాంపౌండ్ అన్నీ బంద్ చేసినాం ఈరోజు.
మీ ఊర్లో ఎంతమంది ఉంటారు?
మా ఊర్లో ఎనిమిది మంది అన్న, ఇప్పటికే ఒక ఆయన చనిపోయిండు.
మిగతా వాళ్ళు ఎక్కడున్నారు?
మిగతా వాళ్ళందరూ ఎవరు వాళ్ళు వాళ్ళు తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసుకొని చూపెట్టుకుంటారు. ఇంక ఇంచుమించు చుట్టుపక్కల ఏదైతే కళ్ళు డిపో వస్తుందో ఆ డిపో నుంచి వచ్చిన అన్ని గ్రామాలల్లో సేమ్ ఇదే పరిస్థితి ఉంది. ఒక ఊర్లో ఇరవై మంది ముప్పై మంది అట్లా పడిపోతున్నారు. ఇది మొత్తం కళ్ళు గురించి దాన్ని గవర్నమెంట్ చూసుకోవాలని చెప్తున్నాను.
ఏం పేరు? ఏం పేరు?
కళ్ళు తాగి అలవాటు ఉందా?
చెప్పాలి.
ఏమైంది అసలు? మీకు కళ్ళే ప్రాబ్లమా, నీళ్ళ ప్రాబ్లమా, ఏం ప్రాబ్లం అయింది?
అదే అదే.
అంతే.
మహావీర హాస్పిటల్ తోటి మాట్లాడినాము. పరిగిలో కూడా రెడీగా పెట్టినాము. మేము ఇక్కడ అంబులెన్స్లు కూడా రెడీగా పెడుతున్నాము. ఏం అవసరం ఉన్నా కానీ ఎవరు భయపడాల్సిన అవసరం అవసరం లేదు. మేము కలెక్టర్ గారు, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏం హెల్ప్ కావాలన్నా తీసుకోవడానికి చేయడానికి రెడీ ఉన్నాం. ఈవెన్ హైదరాబాద్లో కూడా హాస్పిటల్స్ తోటి మేము మాట్లాడినాము, అన్నీ రెడీగా ఉన్నాం.
అసలు ప్రాబ్లం ఏం సార్?
ప్రాబ్లం ఏంది అంటే మనం ఇప్పుడే ఈ దశ లోపల చెప్పడానికి రాదు. మనం ఇంకా పరీక్షల రిపోర్ట్లు రావాలా, అవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు వ్యక్తం చేసేటటువంటి డౌట్ కళ్ళు తాగిన వాళ్ళకు వస్తుంది, అదే కారణం కావచ్చు అనేది వాళ్ళు డౌట్ వ్యక్తం చేస్తుండ్రు. అది నిజమా కాదనేటటువంటి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మాత్రమే మేము చెప్పగలుగుతాం. ఆ రిపోర్ట్ రాకుండా ఏం చెప్పలేము. మీరు ఇందాక ఏ విలేజ్లో అయిందంటారు, చాలా విలేజ్లో. నేను ఇందాక ఎర్రబల్లి పోయినాను, తర్వాత నారాయణపూర్ పోయినను, మమ్మదాన్పల్లి పోయినను, పెండ్లి మడుగు పోయినను, కొత్తగాడి పోయినను, నేను పోయినటువంటి అవి కాక నవాపేటల మండలంలో వచ్చేటటువంటి కొన్ని చాలా విలేజ్లు ఉన్నాయి.
చిటిగడ్డ.
దాదాపు ఒక ఆరేడు విలేజ్లు ఉన్నాయి. మొత్తం ఒక పది పన్నెండు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ప్రజలు ఇట్లా ఎఫెక్ట్ అవుతా ఉన్నారు, కింద పడిపోతున్నారు అని చెప్పి చెప్తున్నారు. నేను ఇందాక ఎర్రబల్లి పోయిన దగ్గర కూడా అక్కడ చూసిన నా ముందరనే పడిపోయిండు ఒక ఆయన. ఫిట్స్ వచ్చినాయి ఆయనకు, నాలుక కొరుక్కుండు, రక్తం గారింది, పళ్ళు ఊడిపోయినాయి, ఇవన్నీ అవుతున్నాయి. అందుకే నేను అక్కడ డప్పు చాటింపు వేసినాము. మిగిలిన వాళ్ళు కూడా ఈ మీడియా ఈ మీరు కూడా ప్రచారం చేయండి. అక్కడ ఉన్నటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. చాలామంది ఏం చేస్తున్నారు అంటే ఫిట్స్ రాగానే వాళ్ళు కింద పడేదాకా చూస్తున్నారు. అట్లా చూడొద్దు. ఫిట్స్ వచ్చేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే చప్పుడు చేస్తారు, ఆ అని కేక వేస్తారు అంటుంటారు కదా, అట్లా కేక వేస్తారు. లేకపోతే కాళ్ళు చేతులు ఇట్లా గట్టిగా పెడతారు. అప్పుడే ఏం చేయాలంటే పక్కనున్నటువంటి వాళ్ళు వాళ్ళని పడుకోబెట్టాలి. పడుకోబెట్టి వీలైతే తల పక్కకు పెట్టాలి. తలకు పక్కకు పెడితే లేకపోతే ఏమవుతుందంటే ఆ సీక్రీషన్స్ అంటారు, ఈ ఉమ్మి కానీ లేకపోతే నాలుక కొరుక్కుంటే వచ్చేటటువంటి రక్తము ఊపిరితిత్తులకు పోతే ప్రాణాపాయం కూడా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది అవాయిడ్ చేయడానికి, అది నివారించడానికి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేగాని చాలామంది వాళ్ళు పడిపోయేదాకా చూస్తున్నారు, పడి తలకు దెబ్బలు తగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, పడని పోతు. అయితే ఇంకొకటి పడంగానే వీళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేస్తారంటే ఆ దెబ్బది అది చూసుడు బంద్ చేసి చెప్పు తీసుకొచ్చి ముక్కు దగ్గర పెట్టడము, తాళపు చేతులు తీసుకొచ్చి చేతిలో పెట్టడము, ఇవి చేస్తుండ్రు. ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, వాటితోటి ఏమి కాదు, లాభం లేదు. చేయాల్సిన ట్రీట్మెంట్ ఏంటంటే అక్కడ ఎవరైనా వైద్య సిబ్బంది ఉంటే దానికి సంబంధించినటువంటి కాంపోజ్ ఇంజెక్షను ఏదో దానికి సంబంధించినటువంటి ఇస్తారు. కానీ జాగ్రత్తలు మాత్రం ఇవి తీసుకోవాలి. అదేగాక అందరు కూడా చెప్పాల్సింది ఏంటంటే ఈ ఈ గ్రామ పంచాయతీలు అటువంటి వాళ్ళు తాగే అలవాటు ఉండి వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్ళుంటారు కొంతమంది చేను పనులు ఏమన్నా చేసుకోవడానికి. అక్కడ బావులు ఉంటాయి కొన్నిసార్లు. ఆ బావి దగ్గరకు వచ్చినప్పుడు ఫిట్స్ ఇట్లు వస్తే డేంజర్ అవుతుంది. లేకపోతే అట్లాగే కరెంటు పనులకు ఏమన్నా పోయి ఉంటారు, లేకపోతే ఇంకేమన్నా డ్రైవింగ్లో ఉండి ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళను పిలిపించుకోవడము, దగ్గర పోయి ఎవరన్నా చూసుకోవడం చేయండి. ఇవాళ ఒక ఒక రోజు రెండు చేస్తే ఇది కంట్రోల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అన్ని పరీక్షల రిపోర్ట్లు వచ్చిన తర్వాత కారణం ఏందనేది చూసిన తర్వాత అప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది. కాబట్టి మనం ప్రాణాపాయం జరగకుండా, దెబ్బలు తగలకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఏ ఒక్కరిదో అధికారులు ఒక్కటే చూసుకుంటే కాదు, అధికారులు, ప్రజాప్రతినిధులు, మీడియా వాళ్ళు, ప్రజలు అందరూ కలిసికట్టుగా చేస్తే కారణం తర్వాత తెలుస్తుంది, ఆపద రాకుండా చూసుకోవాలి. Thank you. వచ్చినటువంటి గ్రామాలలో ఇప్పుడు నేను ఎర్రబల్లి పోయినాను, అక్కడనే దాదాపు పది పన్నెండు మంది ఉన్నారు. కొత్తగాడిలో ఐదారు మంది ఉన్నారు, నారాయణపూర్లో ఏడెనిమిది మంది ఉన్నారు, పెండ్లి మడుగులో దగ్గర పది మంది ఉన్నారు. అంటే చాలా మందే ఉన్నారు. మనం కరెక్ట్గా నంబర్ అని ఇప్పుడు ఇందాక ఇద్దరిని తీసుకొచ్చిందని చెప్పి చెప్తున్నాను. కాబట్టి నంబర్ మనం ఇప్పుడు నంబర్ ముఖ్యం కాదు, ఎంతమంది చాలామంది అవుతున్నారు. కారణం ఏందనేది తర్వాత తర్వాత తెలుస్తుంది. దానికి ట్రీట్మెంట్ పరంగా మనం ఇప్పుడు చూసుకోవాలి. ముందు జాగ్రత్త చర్యలుగా ఎవరన్నా ఈ తాగే అలవాటు ఉండి వేరే ప్రమాదకరమైనటువంటి ఉద్యోగాలకు పోయినా, డ్రైవింగ్ ఉంటుంది, సడన్గా డ్రైవ్ చేస్తున్నప్పుడు వానికి ఫిట్స్ వచ్చినాయి అనుకో, వాళ్ళు ఒక్కరి ప్రాణం కాకుండా ఆ ఉన్నటువంటి వెహికల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రాణాపాయం జరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే చేన్ల దగ్గరకు పోతుంటారు, బావుల దగ్గరకు పోతుంటారు, కరెంటు దగ్గరకు పోతుంటారు. ఇటువంటి ఇంకేమైనా కానీ ఇది ఒక్కటేనా కదా ఎగ్జాంపుల్కు చెప్తాను. ఇటువంటి ఏమన్నా ఉంటే కూడా మీ వాళ్ళ వాళ్ళకి సమాచారం ఇచ్చేసి వాళ్ళని ఎవరిని పిలిపించుకోవడము, దగ్గరికి పోవడము, లేకపోతే ఇట్లా కొంచెం ఇటు వస్తుందంటే పక్కన కూర్చోబెట్టడం, పడుకోబెట్టడం చేయాలని చెప్పి తెలియజేస్తాను.
చెప్పండి.
నిన్న అంటే ఎనిమిదో తారీఖు జనవరి నుంచి వికారాబాద్ నవాబ్పేట్ మండల్లో చాలామంది పిచ్చి పిచ్చి ప్రవర్తనతోటి, తర్వాత నాసియాటిక్ సిమ్టమ్స్ తోటి, ఫిట్స్, తర్వాత డీహైడ్రేషన్, వామిటింగ్స్, ఇట్లాంటి సిమ్టమ్స్ తోటి చాలామంది హాస్పిటలైజ్ కావడం జరిగింది. అయితే వెంటనే మేము రంగంలోకి దిగి కొంత అర్థమైన విషయం ఏంటంటే వీళ్ళకు కల్ కళ్ళు తాగే అలవాటు ఉంది అనే విషయం తెలుసుకొని అక్కడ ఉన్న ఎక్కడెక్కడి నుంచి కల్ ఈ కళ్ళు సప్లై అవుతుందో ఆ విషయాన్ని ఎంక్వైరీ చేసి చిట్టిగిద్ద డిపో తర్ డిపో నుంచి కొంత కళ్ళు ఈ కొన్ని ప్రాంతాలకు పోయిందనే విషయం తెలుసుకొని చిట్టిగిద్ద డిపో నుంచి తర్వాత ఆ మొత్తం పదకొండు విలేజెస్ నుంచి samples as it is collect చేసి కెమికల్ ఎగ్జామినేషన్ కోసం పంపడం జరిగింది. దాని రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. టూ డేస్లో ఆ రిపోర్ట్ రావచ్చు. రిపోర్ట్ వచ్చిన తర్వాత దాంట్లో ఏమైనా అనధికారికంగా కలిపిన ఏమైనా పదార్థాలు ఉంటే దాని మీద ఆ డిపో మీద, అన్ని షాపుల మీద ఎక్కడైతే అడల్ట్రేషన్ ఉంది అని వచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దాదాపుగా నలభై ఎనిమిది మంది దాకా హాస్పిటలైజ్ అయినారని తెలిసింది. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వికారాబాద్, తర్వాత మహావీర్ హాస్పిటల్ వికారాబాద్లో వీళ్ళందరూ కూడా అడ్మిట్ అయ్యి ఉన్నారు. ఒక వ్యక్తి చనిపోయినట్టు తెలుస్తుంది. మరి ఆ చనిపోయిన వ్యక్తికి ఈ సంఘటన సంఘటనతో సంబంధం ఉందా లేదా అనే విషయాన్ని విచారిస్తున్నాం. ఒకవేళ ఆ వ్యక్తి చనిపోయింది కూడా దీనివల్ల అని తెలిస్తే ఆ సెక్షన్స్ ప్రకారం కూడా ఆ కన్సర్న్ పర్సన్ ఎక్కడ కళ్ళు తాగినాడనే విషయం కనుక్కొని ఆ ఆ షాప్ మీద కూడా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఉన్న పేషెంట్స్ మాత్రం అందరూ కూడా కొంత అస్వస్థతలో ఉన్నారు, కానీ they are all out of danger. ఇప్పుడు అక్కడ వైద్యాధ వైద్యాధికారులు ఎవరైతే వాళ్ళని ట్రీట్ చేశారో ఆ వైద్యాధికారులు చెప్పిన విషయం ప్రకారం వాళ్ళకు ఇవన్నీ కూడా విత్డ్రాయల్ సిమ్టమ్స్ అని అంటున్నారు. అయితే దానికోసం వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కలెక్టర్ గారు, తర్వాత ఎమ్మెల్యే గారు, ఇప్పుడు వీళ్ళందరూ కూడా హాస్పిటల్స్ సందర్శించడం జరిగింది. మేము కూడా హాస్పిటల్ సందర్శించాము. మంత్రి గారు వస్తున్నారనే, జిల్లా మంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా వస్తున్నారనే విషయం ఇప్పుడే సమాచారం అందింది. కాబట్టి దీంట్లో ఇంకా మేము ఫర్దర్ చేయబోయే పని ఏంటంటే, ఇంకా ఈ విలేజెస్లో ఎవరైనా అఫెక్టెడ్ పర్సన్స్ ఉన్నారా, జిల్లా యంత్రాంగము మొత్తం కూడా దీంట్లోనే నిమగ్నమై ఉన్నది కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం. ఇంకెవరైనా దీని ఈ సిమ్టమ్స్తోని ప్రాబ్లంలో ఉన్నారా, ఉంటే వాళ్ళని కూడా తగిన చికిత్స కోసం సూటబుల్ హాస్పిటల్స్కి పంపిస్తాం.
సార్, టీ ఎంతమంది ఎంతమందిని ఈ బాధితులు ఉన్నారు హాస్పిటల్లో? తర్వాత ఎన్ని షాప్స్ సీజ్ అయినాయి? డిపోలు ఎన్ని ఉండే సార్?
డిపో ఒకటి ఉంది, ఇప్పటిదాకా సీజ్ అయింది. ఈ పదకొండు షాప్స్ కూడా అక్క అవన్నీ కూడా సేల్స్ ఆపడం జరిగింది. రిపోర్ట్ వచ్చేదాకా సేల్స్ అక్కడ ఆపబడతాయి. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే తదుపరి చర్యలు ఉంటాయి అక్కడి నుంచి.
సార్ జి
ఇప్పటిదాకా పదకొండు షాపులు, ఒక డిపో మీద
సార్ జిల్లాలో మొత్తం ఎన్ని టీఎఫ్టీలు ఉన్నాయి, ఎన్ని సొసైటీలు ఉన్నాయి?
ఇప్పుడు ఆ సమాచారం లేదు.
అంటే ఇప్పుడు సార్ సపోజ్ ఇప్పుడు సీజ్ చేసిన చిటికిద్దాల ఎన్ని చెట్లు, ఈత చెట్లు కానీ ఇవి ఉన్నాయి, ఎంత కళ్ళు ఆడ ఉత్పత్తి చేయొచ్చు?
అది మీరు కొంచెం తీరిగ్గా మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారితోనే తీసుకోండి. ఆ దగ్గర నా దగ్గర సమాచారం లేదు అది. మీరు ఆ విషయం అక్కడ ఆయన దగ్గర తీసుకోవచ్చు.
సార్, ఇది కల్తీ కళ్ళు కళ్ళు అని చెప్పి నిర్ధారించారా సార్ మీరు?
అంటే నిర్ధారణ అనేది కెమికల్ ఎగ్జామినర్ చేస్తారు. శాంపిల్స్ తీసి రెడీగా పెట్టినాం. మండే వరకు శాంపిల్స్ యొక్క ఫలితం రావచ్చు. వచ్చిన ఫలితాన్ని బట్టి దాని మీద యాక్షన్ ఉంటుంది.
Sir, how you define with it is a withdrawal symptoms not adulteration?
అది డాక్టర్స్ చెప్పిన విషయం.
Sir
ఎందుకంటే ఈ సిమ్టమ్స్ అన్ని ఏం సూచిస్తాయంటే విత్డ్రాల్ సిమ్టమ్స్ అన్నారు. ఇవే నేను చెప్పిన సిమ్టమ్స్ ఉన్నాయి కదా, తల తిరగడము, కొద్దిసేపు పడిపోవడము, మూర్ఛ లాంటిది, తర్వాత హిస్టీరియా, కొంత నాసియాటిక్ అంటే వాంతి వచ్చినట్టు ఫీలింగ్ ఉండడము, కొంతమందికి వాంతి రావడం కూడా, కడుపు నొప్పి, తలనొప్పి, ఇవన్నీ కూడా ఈ సిమ్టమ్స్ ఉన్నాయి
sir sir sir
సార్, జిల్లాలో మత్తు పదార్థాలు వేరే రాష్ట్రం నుంచి సప్లై అవుతుందని చెప్పి దాని మీద అధికారులు, ఎక్సైజ్ శాఖ అధికారులు ఎవరు పట్టించుకుంటలేరని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి సార్.
వాళ్ళకి. సరే, ఆరోపణలు మీరు అంటున్నారు. ఇక్కడ మద్యం అంటే రకరకాల మద్యం ఉంటుంది. లిక్కర్ కూడా మద్యమే, కళ్ళు కూడా మద్యమే. అయితే లిక్కరు వేరే ప్రాంతాల నుంచి సప్లై కావడం అనేది జరగట్లేదు. తర్వాత కళ్ళు విషయానికి వస్తే కూడా వేరే రాష్ట్రం నుంచి కళ్ళు రావడం అనేది జరగదు. ఎందుకంటే మనకున్న పక్క రాష్ట్రం కర్ణాటక మాత్రమే. కర్ణాటకలో కళ్ళు బ్యాన్ ఉంది, అక్కడి నుంచి వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఇట్లాంటి సంఘటనలు జరగడానికి కారణమైన ఏమైనా ఇట్లాంటివి ఉంటే, ఏమైనా దాంట్లో కలిపినారు అట్లాంటి పదార్థాలు ఏమైనా వస్తున్నాయేమో దాని మీద మేము యాక్షన్ తీసుకుంటూనే ఉన్నాం. చాలా కేసెస్ కూడా బుక్ అయినాయి కర్ణాటక నుంచి. ఇంతకుముందు రకరకాల క్లోరల్ హైడ్రేట్ లాంటి పదార్థాలు కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకా ముందు కూడా అది కొనసాగుతుంది.
సార్, జిల్లాలో అనుమతి లేని దుకాణాలు, తర్వాత డిపోలు ఉన్నాయని చెప్తారు సార్.
అట్లాంటివి ఉంటే చర్య తీసుకుంటామండి. అనుమతి లేని దుకాణాలు ఉండాలి ఉండ ఉండడానికి వీల్లేదు.
జిల్
మీరు కళ్ళు దుకాణాల గురించి మాట్లాడుతున్నారా?
జిల్లాలో కొన్ని గ్రామాలల్లో గ్రామ పంచాయతీ కొంచెం నిధులని కేటాయించి వాళ్ళకి ఎలాంటి అనుమతులు లేకుండా కూడా గ్రామ పంచాయతీ సహకారంతోనే కళ్ళు డిపోలు నడుస్తున్న సందర్భాలు ఉన్నాయి సార్.
అట్లాంటిది ఏం లేదండి. గ్రామ పంచాయతీ వాళ్ళు కాదు పర్మిషన్ ఇచ్చేది. కళ్ళు కానీ లేకపోతే లిక్కర్ కానీ అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్కడన్నా ఎక్కడ పర్మిషన్ ఇస్తే అక్కడే కళ్ళు అమ్మబడుతుంది, అక్కడే లిక్కర్ అమ్మబడుతుంది.
సార్, ఇప్పుడు మీరు సీజ్ చేసిన డిపోలో కానీ లెవెన్ షాప్స్లో కానీ క్లోరల్ హైడ్రేట్ కానీ టైజోఫామ్ కానీ గ్లాన్జా కానీ ఏమైనా తీసుకున్నారా? ఏమైనా ఉన్నాయా?
మేము స్పాట్ టెస్ట్ క్లోరల్ హైడ్రేట్ కోసం చేయడం జరుగుతుంది. అయితే క్లోరల్ హైడ్రేట్ దాంట్లో లేదు. మిగతా పదార్థాలు డైజోపామ్ కానీ అల్ప్రోజోలామ్ కానీ ఉంటే అది మేము చేసే పరీక్షలో తెలియదు. కాబట్టి ఆ శాంపిల్స్ డ్రా చేసి హైదరాబాద్ పంపిస్తాము. అక్కడ ఉంది
లేదు సార్, అక్కడ స్టాక్ ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా
ఏం లేదు,
ఉంది స్టాక్, కళ్ళు స్టాక్ ఉంది.
కళ్ళు కాదు సార్, ఇప్పుడు ఈ
లేదు మిగతా పదార్థాల స్టాక్
ఏం
డైజోఫామ్ కానీ క్లోరల్ హైడ్రేట్ కానీ లేవు సార్.
లేదు, లేదు అడల్ట్రెన్స్
ఇంగ్రీడియంట్స్,
మనం ఇప్పుడు సీజ్ చేసినప్పుడు అయితే ఏం లేవు
లేదు, లేవు, దొరకలేదు.
రా మెటీరియల్స్ ఏం లేవు.
రా ఒకవేళ దాంట్లో కలిపే పదార్థాలు ఏమన్నా అంటే లేదు, అది ఓన్లీ కళ్ళు మాత్రమే ఉంది.
సార్. సార్.
Thank you sir.
ఈరోజు వికారాబాద్ జిల్లాలో పన్నెండు పదమూడు విలేజ్ సంబంధించి ఉదయం నుండి కొంతమంది కళ్ళు తిరిగి పడిపోతున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు ఆనంద్ గారు, అదేవిధంగా చేవెళ్ళ ఎమ్మెల్యే గారు యాదయ్య గారు వాళ్ళు ఇమీడియట్గా గ్రామాలలోకి వెళ్ళి చెక్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా అలర్ట్గా ఉండి డిఎంఅండ్ హెచ్ఓని పంపించడం, అక్కడున్న డిపిఓకి సంబంధించి విలేజ్ సెక్రటరీ వాళ్ళని సర్పంచ్లను అలర్ట్ చేయడం, ఆ విధంగా ఎఫెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. తొంభై ఏడు మంది, ఎనభై ఏడు నుండి తొంభై ఏడు మంది వరకు ఇక్కడ తీసుకురావడం జరిగింది. కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కొంతమంది Sai dental hospital and Mahavir hospital కొంతమందిని జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు, బాగుందని చెప్తా ఉన్నారు. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గ్రామాలలో ఎవరైనా ఈ విధంగా ఎఫెక్ట్ అయితే పొలాల దగ్గరికి పోయిన వాళ్ళు కానీ ఇంకెవరైనా ఎఫెక్ట్ కాకుండా ఉండేటట్టు కూడా అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ ఎవరైనా ఎఫెక్ట్ అయితే ఇమీడియట్గా తీసుకొచ్చి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా తెలుసుకుంది ఏంటంటే పన్నెండు గ్రామాలకు సంబంధించిన రోజు వాళ్ళు పని చేసుకొచ్చి సాయంత్రం కళ్ళు తాగుతారు కాబట్టి దాంట్లో ఏదో కొంత కలిపేది ఇబ్బంది ఏర్పడిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అది ఏంటనేది శాంపిల్ పంపించున్నారు. టెస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకెవరైనా గ్రామాలలో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా హాస్పిటల్కి వస్తే డాక్టర్స్ అవైలబుల్గా ఉన్నారు, కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, ఇక్కడ మెడిసిన్స్ కూడా అవైలబుల్గా పెట్టున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా నైట్ అంతా అబ్జర్వేషన్ పెట్టి బాగుంటేనే రేపు పంపించడం జరుగుతుంది. ఇప్పుడైతే ఎవరు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి లేదు, అందరు సేఫ్గానే ఉన్నారు, అందరు బాగున్నారు.
Thank you.